అందరికీ నమస్కారం. శ్రవణ మాసంలో వరలక్ష్మి వ్రతం కోసం తోరం ఎలా తయారు చేసుకోవాలి, పూజ విధానం ఏంటి అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. శ్రావణ మాసంలో హిందువుల ఇళ్ళన్నీ దేవాలయాలుగా మారిపోతుండడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ మాసంలో శ్రావణ సోమవారం పరమేశ్వరునికి ప్రత్యేక పూజలు, మంగళవారం రోజున మంగళగౌరి వ్రతం, నాగపంచమి, గరుడ పంచమి, రక్షాబంధన్, శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతం, ఇంకా ఎన్నో పండుగలను జరుపుకుంటారు. అయితే ఈ పండుగల్లో వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో ప్రాధాన్యత ఉంది. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మి తల్లి వరలక్ష్మిని శ్రావణ శుక్రవారం రోజు ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ నేపథ్యంలో ఈ ఏడాది పదహారు ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు నాడు వరలక్ష్మి వ్రతం వచ్చింది. అయితే ఏదైనా ఇబ్బందులు ఉండేవారు మొదటి శుక్రవారమే వరలక్ష్మి వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల కుటుంబ జీవితంలో సంతోషము, ఐశ్వర్యం లభిస్తాయని నమ్ముతారు. ఈ సందర్భంగా వరలక్ష్మి వ్రతానికి కావాల్సిన వస్తువులు, ముందుగా గణపతిని పూజ ఎందుకు చేయాలనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. పూజ సిద్ధం చేసుకోవాల్సిన వస్తువులు: పసుపు, కుంకుమ, ఎర్రని వస్త్రం, గంధం, విడి పువ్వులు, పూలమాలలు, తమలపాకులు, వక్కలు, ఖర్జూరాలు, అగరవత్తులు, కర్పూరం, చిల్లర పైసలు, తెల్లని వస్త్రం, రవికెల గుడ్డ, మామిడాకులు, ఐదు రకాల పండ్లు, అమ్మవారి ఫోటో, కలసం, కొబ్బరికాయలు, తెల్ల దారం లేదా నోము దారం లేదా పసుపు రాసిన కంకణం, ఇంట్లో తయారు చేసుకున్న ప్రసాదాలు, అక్షంతలు, పసుపు కుంకుమ కలిపిన బియ్యం, పంచామృతాలు, దీపారాధన కోసం ఒత్తులు, నెయ్యి. శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. ఆ రోజు వీలు కాకపోతే తర్వాత వచ్చే శుక్రవారాల్లో కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. అయితే హిందూ మత విశ్వాసాల ప్రకారం వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు ముందుగా విఘ్నాలు తొలగించే వినాయకుడిని పూజించాలి. తర్వాత లక్ష్మీదేవి వరలక్ష్మి వ్రతాన్ని నామాలు చదువుకుని చక్కగా చేసుకోవాలి. ఇప్పుడు పూజ ప్రారంభానికి ముందు తెల్లని దారాన్ని ఐదు లేక తొమ్మిది పోగులు తీసుకోవాలి. ఆ దారానికి పూర్తిగా పసుపు రాయాలి. ఆ దారానికి ఐదు లేక తొమ్మిది బంతి పూలు లేదా పసుపు రంగులోని పువ్వులను కట్టి ముడులు వేయాలి. అంటే ఐదు లేక తొమ్మిది పోగుల దారాన్ని ఉపయోగించి ఐదు లేక తొమ్మిది పువ్వులతో, ఐదు లేక తొమ్మిది ముడ్లతో తోరాలు తయారు చేసుకోవాలి. అనంతరం అమ్మవారి పీఠం వద్ద ఉంచిన పువ్వులు పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి తోరాలను పూజ కోసం సిద్ధంగా ఉంచుకోవాలి. తోరాలు తయారు చేసుకున్న అనంతరం పూజను ప్రారంభించాలి. తోరాలు ఎప్పుడు కూడా ఐదు ముళ్ళ తొమ్మిది ముళ్ళ అని సందేహం అందరికీ కలుగుతూ ఉంటుంది. కాబట్టి మన ఆచారాల ప్రకారం ఐదు కానీ తొమ్మిది కానీ వేసుకోవచ్చు. ఐదు పోగులైతే ఐదు ముళ్ళు, తొమ్మిది పోగులైతే తొమ్మిది ముళ్ళు అలా వేసుకోవాలి. అప్పుడు వేసుకుని శుభ్రంగా పసుపు పూర్తిగా రాసి చక్కగా అప్పుడు మనం పువ్వులు పసుపు పచ్చని పువ్వులు వేసి కట్టుకోవాలన్నమాట. తర్వాత గణేష్ని పూజించాలి ముందుగా. తర్వాత లక్ష్మీదేవి నామాలు చదువుకోవాలి.
ఆదాంగనామాలు చదువుకున్న తర్వాత అప్పుడు అష్టోత్తరం చేసుకోవాలి. అష్టోత్తరంగా శాస్త్రంగా చేసుకోవచ్చు. చేసుకుని మన శక్తి కొద్దీ పూజ చేసుకోవాలి. దాని తర్వాత అమ్మవారి కథ కూడా చదువుకోవాలి. చదువుకుని శ్రద్ధాభక్తులతో చేయాలి. నైవేద్యాలు కొంతమంది తొమ్మిది రకాలు చేసుకుంటారు, కొంతమంది ఐదు రకాలు చేస్తారు. అలాగా మన వీలుని బట్టి మన సమయాన్ని బట్టి పూజ చేసుకోవాలి. అలాగే తోరాన్ని అమ్మవారి వద్ద ఉంచి అక్షంతలు వేసుకుంటూ ఈ మంత్రాలను పఠించాలి. తోరం కట్టుకున్నప్పుడు చేసే మంత్రం ఏంటంటే ఆ తోరాన్ని కూడా పూజ చేయాలి కదా, అది కమలాయ నమః ప్రథమ గ్రంథం పూజామి, రమాయ నమః ద్వితీయ గ్రంథం పూజామి, లోకమాత నమః తృతీయ గ్రంథం పూజామి, విశ్వజన్య నమః చతుర్థ గ్రంథం పూజామి, మహాలక్ష్మి పంచమ గ్రంథం పూజామి అని చెప్పి అలాగా మనం పూజ చేసుకోవాలి. అలాగే క్షీరాత్తనయ నమః షష్టమ గ్రంథం పూజామి, విశాఖిని నమః సప్తమ గ్రంథం పూజామి, చంద్రసోదరి నమః అష్టమ గ్రంథం పూజామి, శ్రీ వరలక్ష్మి నమః నవమ గ్రంథం పూజామి అని చెప్పి ఇలాగా తొమ్మిది మూడు వేసుకున్నాం కదా, తొమ్మిది నామాలతో చదువుకుని దండం పెట్టుకుని దక్షిణాస్తానికి కట్టుకోవాలి. అందరికీ నమస్కారం. ఇలా తోర పూజ చేసిన తర్వాత బద్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ మమ సౌభాగ్యం దేహిమే రమే అని ఈ మంత్రాలు జపించడం పూర్తయిన వరలక్ష్మి వ్రతం కథను చదవడం ప్రారంభించాలి. అనంతరం అక్షింతలు తలపై చల్లుకోవాలి. ఆ తర్వాత ముత్తైదువులకు తాంబూలాలు ఇవ్వాలి. చివరిగా మీ ఇంట్లో తయారు చేసుకున్న ప్రసాదాన్ని కూడా పంచాలి. పూజ చేసిన వారు కూడా వాటిని తీసుకోవాలి. అమ్మవారికి నైవేద్యం పెట్టిన వాళ్ళే ఆరగించాలి. రాత్రి ఉపవాసం ఉండి భక్తితో వేడుకుంటుంటే మీరు కోరుకున్న వరాలన్నింటినీ వరలక్ష్మి నెరవేరుస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కోసం వరలక్ష్మి వ్రత కథను కూడా చదువుకోవాలి. వరలక్ష్మి వ్రతానికి ముందుగా దేవతగా పరిగణించే లక్ష్మీదేవి ఒకరోజు రాత్రి వేళ చారుమతికి కల్లో కనిపించింది. తనతో ఇలా అన్నట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. సువాసినులందరూ చేసే ప్రాభవవ్రతం శ్రీ వరలక్ష్మి నమోస్తుతే. పురాణాల ప్రకారం వరలక్ష్మి వ్రతానికి ఆది దేవతగా పరిగణించే లక్ష్మీదేవి ఒకరోజు రాత్రి వేళ చారుమతికి కల్లో కనిపించింది. తనతో ఇలా అన్నట్లు శాస్త్రాల ద్వారా తెలుస్తోంది. సువాసినులందరూ చేసే ప్రాభవ వ్రతం శ్రీ వరలక్ష్మి నమోస్తే వసుప్రదే సుప్రదే అంటే పవిత్రమైన శుక్రవారం పర్వదినాన జరుపుకునే వరలక్ష్మి వ్రతంతో సంపద, ఐశ్వర్యం, శ్రేయస్సుతో పాటు పాపాలను విముక్తి లభిస్తుంది. అలాగే లక్ష్మీ అనుగ్రహం అనునిత్యం మీకు లభిస్తుంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎక్కువగా అందరూ కూడా ఈ వరలక్ష్మి వ్రతాన్ని తప్పనిసరిగా చేసుకుంటారు. కొత్తగా పెళ్ళైన అమ్మాయిలతో అమ్మాయిలతో కూడా అత్తవారు వెళ్ళి వాళ్ళతో వరలక్ష్మి వ్రతాన్ని చేయి చేయిస్తారు, వాయినాలు ఇప్పిస్తారు. అన్ని రకాల పిండి వంటలు చేసి అందరికీ కూడా చక్కగా ప్రసాదాలు పెడతారు. చాలా వైభవంగా వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. ఇది సమస్త సుఖాల్ని చేకూరుస్తుంది. ఇంట అందరికీ కూడా మనశ్శాంతిని కలిగిస్తుంది. అందరూ ఆరోగ్యంగా ఐశ్వర్యంలో ఉండేలా చేస్తుంది వరలక్ష్మి వ్రతము. దీర్ఘ సుమంగళ యోగాన్ని కూడా కలిగిస్తుంది. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు.